పెన్నుతోటే రైటింగ్ అంటే ఇగో ఇట్లా ఇట్లా మిస్టేక్స్ కావద్దు. అంత కొట్టువేతలు ఉంటే కొడతారు టీచర్స్. చదువుకుంటా రాయి, మంచిగా ప్రాక్టీస్ చేయి. ఆ పెన్ను అందుకే ఇచ్చింది టీచర్.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlog. Varun తేజ్కి ఇలా రిపోర్ట్ వచ్చింది. మంచిగానే అన్నీ A1 అట్లా మంచి మార్కులతో అయితే పాస్ అయ్యిండు. ఇప్పుడు నెక్స్ట్ పెన్నుతోటి రాయడం కాబట్టి మేడం వీడు మంచి మార్కులు వచ్చినాయని చెప్పి పెన్ను గిఫ్ట్ ఇచ్చింది. హ్యాండ్ రైటింగ్ మా శివగాడు ఉన్నాడు కదా, వీళ్ళిద్దరూ జర మంచిగా అవుతారు అనమాట.
శివగానికి మీకు ఇద్దరికే.
మంచిగా జర వాడు వీనిక ఏం లేదు, ఇద్దరు బాగానే అవుతారు.
నువ్వేం చదువుతాడు, వాడే చదువుతాడు.
కానీ ఇక వరుణ్ తేజ్కును శివగానికి ఇద్దరికి
ఏది రిపోర్ట్ ఏది పెట్టిన కదా.
ఆడుంది.
పెన్ను గిఫ్ట్ ఇచ్చింది అనమాట. హ్యాండ్ రైటింగ్ జర ఇంప్రూవ్ కావాలని చెప్పి. దానిలో బ్యాగులు ఉందమ్మా.
అవును, పడేద్దామి.
ఇక వరుణ్ తేజ్ అయితే ఇక దానినే వేస్తే కాబట్టి గిడు ఉంది, అదేంటి
మామిడికాయ పచ్చడి ఎట్లుంది
సూపర్ ఉంది.
తిన్నావా?
వెరీ గుడ్ పర్సన్ కదా వరుణ్, మంచిగా రాసిండు. ఇగో 5th క్లాస్లో మంచిగా రాయాలి బేట. ఈసారి వరుణ్ నేను అక్కడ హాస్టల్ వేద్దామని చెప్పి అనుకున్నా ఫ్రెండ్స్. కేవీ స్కూల్లో వస్తా అప్లై చేద్దామని చెప్పి ట్రై చేసిన. జర కొంచెం చిన్నోడు కాబట్టి, జర గారాబాల చిన్నోడు కాబట్టి నిడిచిపెట్టి ఉంటాము ఉండము అని చెప్పి ఈసారి వద్దులే, నెక్స్ట్ టైం ఇట్లా చూద్దామని చెప్పి
అయ్యో నువ్వు చెప్పక ఆ మాటలు బాగా వింటాడు నాకు.
నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి అనుకున్నాం.
వేసుడే వేసుడే.
ఈసారి నువ్వు గిట్నే సతాంచి మమ్మీని సతాంచుడు ఇంట్లో జర పిచ్చి పిచ్చి చేసినావు అనుకో హాస్టల్ వేస్తావారు. నువ్వు మంచిగా ఉంటేనే నిన్ను ఇక్కడ స్కూల్లో, అంటే వీళ్ళు చదివే స్కూల్స్లో జర మంచి స్కూల్ ఫ్రెండ్స్ అట్లా అని చెప్పి ఇక వరుణ్ అయితే పర్వాలేదు. ఇక వాని కోసం మొన్న ఇక ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా డాడీ, హాలిడేస్గా ఇప్పుడు నాకు ఒక బ్యాటు బుక్ చేయి డాడీ అని చెప్పి అంటే ఒక
మొత్తం ప్రజెంట్.
ఏ నువ్వు వెరీ గుడ్ బాయ్ రా.
మొత్తము స్కూల్ మొత్తము రన్నులా ఒక 4 days ఏమో ఆబ్సెంట్ అయింది వాడు అంతే.
అంటే ఈ స్కూలు ఉన్నన్ని రోజులల్లా, స్కూలు నడిచినన్ని రోజులలో ఒక 4 days absent. అంటే పిల్లలు స్కూల్ పోవడానికి ఏనాడు ఇబ్బంది పడరు ఫ్రెండ్స్.
తిరమ్మని అయితే 9th ఒక 1 డేనే ఆబ్సెంట్.
9th ఒక 1 డేనే శ్రీరామ్ వస్తే పిల్లలు చదువు కాడ ఏం లేదు, మంచి డిసిప్లిన్ పిల్లలే. కానీ చదువులో కొంచెం హుషారు ఉండాలి, బాగుండాలి అని చెప్పి ఒకటే తాపత్రయం. ఇక వరుణ్ తేజ్ హాలిడేస్ వచ్చినాయి కదా డాడీ, నాకు బ్యాట్ బుక్ చేయి డాడీ అని చెప్పి అంటే మొన్న బుక్ చేసిన ఫ్రెండ్స్. బ్యాట్ చూపించి పెట్టండి. ఇది అంటే సైజులు తెలియదు వాస్తవానికి నాకు. నేను ఎక్కువ క్రికెట్ ప్లేయర్ని కాదు, నేను కబడ్డీ డిస్టిక్ ప్లేయర్ను.
ఫ్యాన్ వేస్తే ఏమవుతుంది వీడియోకి? ఇవాళ వస్తున్నాడుగా 10 o'clock వరకు లెక్చర్.
ఇగో వరుణ్ తేజ్కు బ్యాట్ బుక్ చేసిన. బ్యాట్ బుక్ చేస్తే ఇక వాని సైజు వాడేమో పెద్దగా ఉండే నా లెక్క, ఏమన్నా బ్యాట్ జర చిన్నగా ఉంది, ఇక ఇప్పుడు ఎందుకని చెప్పి మళ్ళీ రీప్లేస్కి పెట్టిన.
చిన్న ఉంది బ్యాటు బాల్ రెండు వచ్చినాయి అనమాట. అంటే పక్కపండి మైదానం ఉంది కదా, దానిలో పోయి ఆడతారనమాట. మా పిల్లలు ముగ్గురు, శివగాడు, చిన్నగాడు, వరుణ్ తేజ్ ముగ్గురు ఆడతారని చెప్పి బుక్ చేసినా కొంచెం సైజ్ చిన్నగా అనిపించింది. మళ్ళీ వేరేదైతే రీప్లేస్ లేదు. ఇప్పుడు అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో ఎట్లున్నదంటే రీప్లేస్మెంట్ లేదనమాట. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ డైరెక్ట్ అక్కడ ఏదైతే తీసుకుంటామో ఆ వస్తువు షోరూమ్కైనా ప్లస్ అక్కడికి పోయి చేసుకునేది ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రీప్లేస్ లేదు. ఐటెము రిఫండ్ పెట్టిన అమౌంట్ రిటర్న్ అవుతాయి. రిటర్న్ అయిన తర్వాత మళ్ళీ వేరే బుక్ చేద్దామని చెప్పి. వరుణ్ తేజ్ అయితే ఈ నెల 27 బర్త్డే ఉంది ఫ్రెండ్స్, ఏప్రిల్ 27. ఇక ఒక వానికి మంచి కిట్ అయిద్దామని చెప్పి ఇక వచ్చిన తర్వాత ఇక మంచి కిట్ చూసి పెట్టేసేయాలి, బుక్ చేయాలి.
రాయలే. డబ్బులు నిండుగా రాయాలి నాన్న, ఇట్లా సగం సగం ఎండి చేయొద్దు, అది యూ లెక్క కొడుతుంది.
ఇక వరుణ్ తేజ్ నిన్న ఏమన్నాడంటే, డాడీ నాకు ఏదన్నా ఒకటి కంపల్సరీ ఒక బ్యాట్ తీసుకురా డాడీ, ఆ బ్యాట్ చిన్నగా అయింది కదా. ఏదిరా నీ బ్యాట్? బ్యాటు ఇక నాకు హాలిడేస్ ఇవాళ నుంచే ఇంటికాడ ఫ్రెండ్స్. నిన్న వస్తా కానమ్మా?
ఇప్పుడే పేరెంట్స్ మీటింగ్ పోయేసి వచ్చిన.
ఏ నిన్న ఎగ్జామ్ రాసిండా? ఇగో డాడీ నాకు ఏదన్నా ఒకటి కంపల్సరీ ఏదన్నా ఒకటి బుక్ చేయి డాడీ, బుక్ చేయి, ఏదన్నా ఒకటి కావాలి డాడీ, హాలిడేస్ వచ్చినాయి కదా, ఇంటికాడ ఉంటాను కదా, బ్యాటు బాగాలేదు కదా, నాకు కంపల్సరీ ఏదైనా బుక్ చేయి డాడీ, బుక్ చేయి డాడీ అని చెప్పంటే కింద మా పెదనాన్న వాళ్ళు ఇనుప షాప్ ఉంటుంది, దానిలో తీసుకొచ్చిన. ఇక ఇది జర పెద్దగా ఉందన్నమాట. దీన్ని చూసి వరుణ్ తేజ్ అన్నాడు, ఇక వానికి మంచి బుక్ చేద్దాం, ఒక పెద్ద సెట్టే కిట్ చేద్దాం, బుక్ చేద్దాం, ఇక సమ్మర్లో ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. ఈ విలేజ్కి అట్లా పంపిద్దామంటే ఆ ఎండలు ఆ వాతావరణం జర ఇబ్బంది పడతారు పిల్లలు అని చెప్పి. వాళ్ళ మమ్మీ
ఏంది వాళ్ళ మమ్మకి
చెప్పమ్మా, చెప్పరాదా మేమన్నా?
ఏం చెప్ తిన్నావా నువ్వు మార్కు పచ్చడి?
నేను అప్పుడే తింటి పొద్దుగాలనే. తింటావా?
మంచిగా ఉంది.
ఏ మంచిగా ఉంది. నిన్న మామిడికాయ చట్నీ పెట్టింది ఫ్రెండ్స్. మాది ఎప్పుడు పెట్టినా కానీ నేను సంవత్సరం అంతా నిలువుండే తొక్కేముండదు మా ఇంట్లో.
అంటే
ఓ 4 కాయలు మార్కెట్ నుంచి పట్టుకొస్తుంది, అటు ఇటు అది గీకుతుంది,
మరి ఇంత మంచిగా ఉంటుంది ఎట్లా?
పోసి వేసి అప్పటికప్పుడే ఇక ఇది చేస్తే పెడుతుంది అనమాట. ఇక వరుణ్ తేజు కట్టెలతోటి పప్పుచారు, అది ఏమంటారమ్మా, ఏం కట్టెలమ్మా అవి?
మునక్కాయలకు కట్టెల పప్పు అంటారు,
మునక్కాయల కట్టెల పప్పుచారు.
కత్తలేజ్ చేయి కత్తలేజ్ చేయన్నారు ఇద్దరు.
ఇక జర ఈ మధ్యలో మేము నాన్ వెజ్ తినుడు తక్కువ చేసినాం ఫ్రెండ్స్.
చాలా తక్కువ.
వెయిట్ ఓవర్ అవుతుంది, ప్లస్ ఇంకోటి ఏంటంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలని చెప్పి ఇద్దరం మంచిగా సాయంత్రం టైంలో వాకింగ్ చేస్తున్నాం. నేను ఇట్లా జర జిమ్ముకు పోతున్నా.
కాదు నాన్న, నువ్వైతే 4 kgs తగ్గినావు, నేను మాత్రం తగ్గలే.
ఏ తగ్గినావమ్మా నువ్వు సుత?
ఏంది 1.5?
1.5
నువ్వు 4 kgs తగ్గినావు కదా,
అంటే నేను జర ఎక్కువ చేస్తలేనా జిమ్లో?
నేను కూడా చేస్తున్నా కదా మరి.
ఇక అట్లా అని చెప్పి ఇక ఈమె సాయంత్రం టైంలో ఒక గంట సేపు వాకింగ్ చేస్తారు ఫ్రెండ్స్. వాకింగ్ చేస్తే అటు ఇటు కొంచెం ఆమె ఒక 1.5 కేజీ తగ్గింది, నేను ఒక 4 kgs తగ్గిన. ఇక నాన్ వెజ్ అంటే మా ఇంట్లో వారంలో ఒక 3-4 డేస్ ఉంటుంది ఫ్రెండ్స్. వాళ్ళకి ఏది ఇష్టమైతే అది తీసుకొచ్చినా కానీ ఇప్పటి నుంచి అట్లా ఉండదు.
వద్దుగా
మేము మధ్యతరగతులే కాబట్టి మేము కొంచెం సంపాదించుకుందాం అనుకుంటున్నాం ఇప్పటి నుంచి.
సంపాదించుకునే పక్కకు పెట్టుకుని అది మూలంగా ఒళ్ళు ఎక్కువ అయిపోతుంది.
అట్లా అంటే పిల్లలకి ఏది వాళ్ళకి ఏది కావాలంటే అది తీసుకొచ్చి మా పెడుతున్నాం. కానీ ఇక దాంట్లో వాళ్ళు ఏమంటారు చూడు, దేవునికి దండం పెట్టి మన దేవుని పేరు చెప్పి దయ్యాలు తిన్నట్టుగా మేము ఇద్దరమే దంచి కొడుతున్నాం కాబట్టి మేమే బాగా తినుడు అవుతుంది. తెల్లారితే మిగిలింది అటు ఇటు చేసి ఖరాబ్ కాకుండా ఇక మేమే తింటున్నాం అన్నట్టు. అట్లా అని చెప్పి వెయిట్ జర ఓవర్ అవుతుంది, కొంచెం వెయిట్ తగ్గించుకోవాలి. అంటే మా ఇద్దరికి ఒకలకు తగ్గట్టు ఒకలకు పర్సనాలిటీలు హైటు అన్నీ బరాబరే ఉన్నాయి. కానీ ఇంకోటి ఏంటంటే కొంచెం స్లిమ్గా ఉంటేనే ఏ రోగాలు రావు అని చెప్పి. వాస్తవానికి కోట్లు ఆస్తున్నా కానీ అదృష్టవంతుడు కాదు, ఆరోగ్యం బాగున్నోడే అదృష్టవంతుడు. ఆరోగ్యం బాగుందంటే నాకు తెలిసి కొన్ని కొన్ని స్టేజ్ల వాళ్ళు ఏమనుకుంటారంటే డబ్బు ఉందంటే ప్రపంచాన్ని జయించవచ్చు అనే విధంగా చాలామంది మాట్లాడతారు. కొంతమంది కోటీశ్వర్లు అయినా సరే సరిగ్గా అన్నం తినరు, అంటే సరిగ్గా అన్నం తింటే చచ్చిపోయే పరిస్థితి ఉంది. అలాంటి రోజులు రావద్దు. ప్లస్ ఇంకోటి ఏంటంటే యాక్టివ్గా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అట్లా అని చెప్పి ఇద్దరం అయితే వాకింగ్ చేస్తాం లాస్ కావడానికి నా సాధ్యమైనంత వరకు అయితే. వరుణ్ తేజ్ ఏం చేస్తున్నావు బేటా?
రాను.
ఏం చేస్తున్నావు? దాన్ని ఇప్పి ఖరాబ్ చేయకు జర. ఇక వీడు ఇంకా డిమార్ట్కి పోయి పెన్నులు తెచ్చుకుందాం అంటాడమ్మ. వర్షం కొట్టింది ఫ్రెండ్స్, వర్షం కొట్టింది.
మరి వేడి పెట్టడం వల్ల ఎంత ఉబ్బరం అవుతుంది.
వర్షం కొట్టి 9 గంటల వరకు అన్ని పనులు స్టార్ట్ అవుతాయి కదా. మంచిగా 7:30 8 గంటల నుంచే స్టార్ట్ అయింది వర్షం. ఇవాళ పని మొత్తం ఖరాబ్ అయిపోయింది, ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక ఇప్పుడు
ఏ వర్షాలు ఎక్కడివి ఒక్కసారి కొట్టింది, ఎంత వేడి అవుతుంది భూమిలోకి వెళ్ళి చూడు. ఇప్పుడు
రాళ్ళ వానలు అవి ఇవి కొడితే ఊళ్ళల్లో వ్యవసాయం చేసే వాళ్ళకు మొత్తం వరలు, మామిడికాయలు, మామిడి చెట్లు అన్ని మామిడికాయ రాలిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది రైతులకైతే.
మడకలు వస్తాయి ఇప్పుడు వర్షానికి రాళ్ళు అన్నీ తెస్తాయి మడకలు.
ఇప్పుడు మస్తు మామిడికాయలు వస్తాయి.
మనకు ఊరు నుంచి పంపిస్తే ఎవరు లేరుగా,
మనం ఏదున్నా కొనుక్కొని తినడే, మనకెవరు ఉన్నారమ్మా, ఎవరు లేరు.
మామిడికాయలు ఎవరు లేరు.
మామిడికాయలు వాళ్ళు ఎవరు, మంచి వాళ్ళు వస్తే ఎవరు లేరు, అంతా పెడితే తినేటోళ్ళే.
గట్ల అనుకుంటారా?
ప్రపంచం అట్లుంది, మన ఒక్కరి దగ్గర కదా అంతటా అట్నే ఉంది. కానీ అట్లుంది ఫ్రెండ్స్. ఇక ఫుల్ అయితే వర్షం పడ్డది, కొంచెం వాతావరణం చల్లగానే ఉంది. వాళ్ళ ఇంటికాడనే ఉండుడైంది.
13 కాయలు అయితే చల్లగా ఉంది.
ఇక పప్పుచారు ఇట్లా వసుకోపోయినామ్మా.
పాపడాలు చేస్తే ఒకటే నుంచలే.
ఏ ఎందుకు లేవు, మామూలు అయిపోయినాయా పాపడాలు?
ఏమి
నా గురించి అని చెప్పి మొత్తం తిన్నా కదా అమ్మ.
నువ్వు వాడు
నేను తిన్నా.
ఆమెకు థర్డ్ బ్రేక్ అని చేసిన బిడ్డ పొద్దున పోతే 6:30 అవుతుంది.
మార్నింగ్ 7:40కి వెళ్తుంది, ఇంటి నుండి 7:40కి వెళ్తుంది, ఈవినింగ్ 6 అవుతుంది ఫ్రెండ్స్.
కొంచెం అన్నా గింత పెట్టుకోపోతుంది.
అంటే ట్యూషన్ అన్ని దానిలోనే. ఇక ఈ సమ్మర్లో వస్తే హాలిడేస్ లేవు ఆమెకు. ఇక ఎట్లా అంటే ఒక 10 డేస్ ఏమో ఇస్తారు కావచ్చు. ఇవాళ సాయంత్రం ఆమె వస్తే వెళ్తాయి ఇక అమ్మ, హాలిడేస్ ఏమైనా ఉన్నాయా లేవా
23కి తెలుస్తుంది.
అట్లుంది. ఇక పిల్లలను తీసుకుని ఒక 3-4 డేస్ విలేజ్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి రావాలి. ఇక్కడ ఎవరు వస్తాడో వరుణ్ తేజ్.
వరుణ్ తేజ్ రైటింగ్ ఎట్లుందో జర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొట్టేది బేట, ఇట్లా కొట్టేది, కొట్టేయకుండా రాయాలి, మంచిగా రౌండ్గా రావాలి మార్కులు మంచిగా. ఖాళీ నువ్వేమన్నా కొంచెం మిస్టేక్ అయినా అని రైటింగ్ చూసి మార్కులు వేసే విధంగా ఉండాలి రైటింగ్, సరేనా? నాకు ఇప్పుడే ఏలుకు నొప్పిలేస్తుందారా, పెన్సిల్ పట్టినందుకు అట్లయింది. కానీ మంచిగా రాసుకో, ఫిఫ్త్ క్లాస్లో ఫస్ట్ రావాలి నువ్వు ఈసారి. అంటే ఇప్పుడు వస్తా మంచి మార్కులతోటి మంచిగా A1 గ్రేడే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే జర మంచిగా చదువుకుంటే మంచిగా అయితే జర వరుణ్కి ఏదంటే అది కొనిస్తాం కాబట్టి జర గౌరవం ఎక్కువైపోయింది. కానీ ఈసారి కొంచెం స్ట్రిక్ట్ చేయాలి.
అప్పుడే గీసుకోవచ్చు.
బాగా రాస్తున్నావు అందుకే తీసుకపోతున్నావు.